పెన్షన్ లేదు. ఇది వార్డు ఎవరు?
ఇదండి ఎయిత్ వార్డు అండి. మన
పాలా శ్రీరామదాస్ గారు, చింతపల్లి బాలాజీ గారు.
ఏంటి అది రెవెన్యూ రెవెన్యూ మళ్ళీ అప్లై చేయించండి ఒకసారి.
అది చేయమన్నా ఉండే వాళ్ళు చేయమని నువ్వు పట్టించుకో, నువ్వు వార్డు.
ఒకదానికి గ్యాస్ నాలుగు వేలు, మేము వచ్చే బస్ కూడా ఉచితంగా ఉంటుంది మీ అందరికి. ఇప్పుడు రేషన్ తీసుకుంటున్నామమ్మా, బాగుంది.
మనస్ఫూర్తిగా అడుగుతున్నారు మేడం గారు.
పట్టుకోండి పేపర్.
ఓకే.
కళ్ళజోడు లేదు.
వాళ్ళకి కళ్ళజోడు అక్కర్లేదు, పెద్దవాళ్ళకి.
లోకేష్ గారండి, చంద్రబాబు
చిన్నవాళ్ళకి కళ్ళజోడు కావాలా?
అయినా కనబడుతుంది మనకే కావాలి.
అందుకే కనబడుతుంది.
శుభ పరిపాలన తొలడుగనే కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఎనిమిదో వార్డులో మరి ప్రతి ఇంటికి కూడా వచ్చి ఈ సంవత్సరం
కొంచెం వెనక్కున్నాను
మళ్ళీ పంపారు ఈ వార్డు పెద్దలందరినీ మిమ్మల్ని అడిగి తెలుసుకోమని. అంటే మీ ఆశీస్సులు ఉండాలి.
మేడం గారు సార్, అది అది
తీసుకొద్దాం. ఉన్నా అన్న అక్కడ.
పెన్షన్లు అయ్యి పెన్షన్ వచ్చేదండి. జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేశారండి. ప్లస్ ఏమో అప్పుడు అప్పుడు కన్నా పెన్షన్ ఇప్పుడు రావడం లేదండి. జ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే బాగా వచ్చేదండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రావాలని అనుకో
ఇప్పుడు జ ఇప్పుడు చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు కూడా పెద్ద
రావాలి.
మీకు గ్యాస్ ఇస్తున్నారమ్మా?
గ్యాస్ గ్యాస్ వస్తుంది.
గ్యాస్ వస్తుందా? రేషన్ రేషన్ తెచ్చుకుంటున్నారా?
రేషన్ తెచ్చుకుంటున్నాను.
రేషన్ తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకున్నాను. తల్లికి అండి తల్లికి వందనం ఇంకా పడలేదు.
పిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం పడిందా?
అదే మళ్ళీ అప్లై చేసామండి.
మీకు బిడ్డలు ఉన్నారా? పిల్లలు పిల్లలు ఉన్నారా?
ఆన్లైన్ తేడా పడ్డదండి. ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు స్కూల్కి వెళ్తున్నారు.
స్కూల్కి వెళ్తున్నారా? ఇద్దరు పడచ్చు. ఎంత ఏజ్ ఎంత?
ఇది ఒక అబ్బాయికి ఏమో పన్నెండు అండి, ఒక అబ్బాయికి పద్నాలుగు.
ఇద్దరు పడచ్చు. పెట్టండి, పెట్టారు కదా సచివాలయంలో పెట్టండి.
మళ్ళీ పెట్టాడు.
మీరు పెన్షన్ కూడా తప్పనిసరిగా మేము వచ్చేలా చేస్తాం. పెద్ద ఆవిడ కదా.
Thanks madam.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శుభ పరిపాలన, శుభ పరిపాలన.
పరిపాలన అభివృద్ధి కావాలంటే చంద్రబాబు రావాలి. అభివృద్ధి కావాలంటే అభివృద్ధి కావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.